హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మహారాష్ట్రలోని నాసిక్లో ఏ విధంగా టమాటా ధరలు పడుతున్నాం అనేది తెలుసుకుందామండి. మహారాష్ట్ర నాసిక్లో చూస్తే కనుక 22 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. థర్డ్ రకం క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250, 300 దాకా అనేది తీసుకుంటున్నారు. గోలికాయలు, పొడికాయలు, మజ్జికాయలు ఇలాంటివి 100 రూపాయల నుంచి 300 దాకా తీసుకుంటున్నారండి. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి 550 దాకా అనేది తీసుకుంటున్నారండి. సెకండ్ రకం క్వాలిటీలు 300 నుంచి 550 దాకా అనేది తీసుకుంటున్నారండి. అదే మంచి క్వాలిటీలు ఫస్ట్ క్వాలిటీలు చూస్తే కనుక టాప్ అండ్ టాప్ 550 నుంచి 500 నుంచి 600, 650, 700 దాకా వెళ్ళిందండి. ఈరోజు టాప్ అండ్ టాప్ 700, 730 దాకా అనేది వెళ్ళిందండి నాసిక్ మార్కెట్లో. 22 కిలోల బాక్సు సూపర్ టాప్ 730 రూపీస్ అండి. ఇదండి ఇన్ఫర్మేషను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.
మంచి క్వాలిటీలు ఉంటేనేనండి మంచి రేట్లు వెళ్తున్నాయి. మిగతా యావరేజ్ క్వాలిటీలు చూస్తే కనుక 280 నుంచి 400 మధ్యలో పడుతున్నామండి. యావరేజ్ క్వాలిటీలు అన్ని లాట్లకు క్వాలిటీలు బాగుంటే కనుక 400 పైనే పడుతున్నామండి. ఇన్ఫర్మేషన్ ఇదండి.